అక్కడ కొట్టింది మేము పై నుంచి కొట్టాలి అది ఆడు ఉన్నాయి అడ్డంగా మళ్ళీ ఏడు కొమ్మలు ఉన్నాయి మళ్ళీ ఇక్కడ ఉంది ఇక్కడ కానీ కూడా పడింది అంత ఫోర్స్తో మొత్తం ఆటలు పడుతుంది మనుషులైనా కొడితే ఒక కొమ్మ కొమ్మన్నా మిస్ అవుతుంది కానీ దీంతో కొడితే ఒక కొమ్మ కూడా ఒక కాపు కూడా మిస్ అవుతుంది దీనికి యూజ్ ఏంటంటే పడింది పడినట్టు ఏం పెద్ద పోలయా ఏ ఎవరు ఇదే నెల్లూరు గిల్లా వెంకటాశలం చూడు మనం ఆడ కొట్టాం చూడు ఆ పైన కొట్టాం ఆ నుంచి కొట్టాం కిందకి కిందకి రోడ్ అసలు దిప్పలేదు కదా ఆ నుంచి కొట్టాం ఆడు పొంబలు అడ్డు ఉన్నాయా మళ్ళీ ఏడు పొంబలు ఉన్నాయా ఇక్కడ చూడు రాట్రాప్తా ఏడంటే సరే అనుకోవచ్చు ఏడు చూడు ఆడు కొమ్మలు ఆడు కొమ్మలు ఈ కొమ్మలు మళ్ళీ ఏడు కొమ్మలు ఏడు మళ్ళీ ఏడు పడింది ఈ కొమ్మలన్నీ అట్ట వల్ల అయిన గో చూడు ఏడు కూడా పడింది మనం మనుషులన్నీ కొడితే అక్కడ మిస్ అవుతుందేమో కానీ లోన్తో కొడితే ఇది పై నుంచి కింద దాకా